హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా అమ్మ చేసిన పచ్చి మాగాయ అయితే చూపిస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇవి వచ్చేసి కలెక్టర్కాయలు అనమాట. సో అన్నయ్య తేగానే అమ్మ వాటర్లో వేసి ఉంచేశారు. నేను అవి కడిగేసి క్లాత్తో తుడిచేసిస్తుంటే అమ్మ ఇలాగా పెద్ద ముక్కల్లా కోసారనమాట. మరీ పలుచగా ఉండకూడదు, కొంచెం ముక్క పెద్దగా ఉండాలి. అవేమో నేను తెచ్చేసి మేడపైన అమ్మ చీర పెట్టి ఉంచారు. దాని మీద పలుచగా నీరు పోయే వరకు ఎండబెట్టాను. ఇంకా పక్కనే ఆవాలు, మెంతులు, ఉప్పు, ఇంకా వెల్లుల్లిపాయలకి నూనె రాసి ఎండబెట్టారనమాట. అలా అయితే తొక్క ఫాస్ట్గా వస్తుందని చెప్పి అవి ఎండాక ఈలోపు ఆవపిండి, కారం, ఇంకా మెంతిపిండి అన్నీ మిక్సీ చేస్తారు అమ్మ. నేను వీడియో తీస్తానని మర్చిపోయి. సో లాస్ట్లో నేను వచ్చి కారం మెజర్మెంట్ చేసి వేసాను అనమాట, సరిపోదని చెప్పి. ఇంకా మెంతులు కొన్ని డైరెక్ట్గా వేస్తాం కదా, అవి వచ్చేసి కొంచెం వేపుతున్నారనమాట. ఇంకా తర్వాత సాల్ట్ అది మెజర్ చేసి వేశారనమాట. నేను మెజర్మెంట్స్ అయితే చెప్పలేదు, సో మా అమ్మ ఎలా చేస్తుందని మీకు చూపిస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు చూసారా, అన్నీ తొక్కలు తీసి ఉంచాము. కొన్నేమో డైరెక్ట్గా వేస్తాము,
ఇంకొన్ని కచ్చాబచ్చాగా చేసుకొని వేసుకుంటాం అనమాట. ఇది ఎండబెట్టినవి బకెట్కి సగానికి వచ్చాయి. ఇంకా అమ్మ అదంతా మిక్స్ చేయడానికి రెడీ చేస్తున్నారు. సో వేపిన మెంతులు, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఇలాగా
మిక్సీ చేసి వేసిందనమాట అమ్మ. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని ముక్కలు అవి వేసి కలపడానికి వీలుగా ఉన్నదని చెప్పి అమ్మ ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఈ సగం ఆవుపిండి వేసి కొంచెం మామిడికాయ ముక్కలు వేసి ఇందులో కొంచెం కలిపేశారు. మిగిలింది ఆ పిండి వేసి బకెట్లో కలిపేశారనమాట. మొత్తం పిండి అంతా కలిసేలా కలుపుకొని లాస్ట్లో ఆయిల్ అయితే వేశారనమాట. మొత్తం త్రీ కేజీస్ ఆయిల్ అయితే వేసాం మేము. ఆవకాయ నూనె ఉంటుంది కదా వేరుశనగ, అది వేసి మొత్తం పైనుంచి కింద వరకు ఆ గిన్నెలో కూడా వేసి మొత్తం కలిపేసి ఉంచేసారనమాట. ఇదైతే వన్ డేలోనే అయిపోతుంది పచ్చిమాగి అనేది. ఎండు మాగి అనేది ఎండబెట్టాలి కదా, టైం పడుతుంది. అది మేమంత పెద్దగా తినమని చెప్పి అమ్మ ఇలా పచ్చిమాగే చేస్తుంది అనమాట. సో మొత్తం కలిపాక మూత పెట్టి ఉంచేసాము. త్రీ డేస్ తర్వాత చూస్తే ఆయిల్ చూసారు ఎంత పైకి వచ్చిందో. మేము అనుకున్నాం ఇంకో ఆయిల్ వేయాలేమో అని, కాకపోతే అదే సరిపోయింది. అయినా ఇంకొక కొంచెం వేసారమ్మ. ఎంత ఎక్కువ ఆయిల్ ఉంటే అంత పచ్చళ్ళు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి, బాగుంటాయి అని. సో మొత్తం ఒకసారి కలిపేసుకున్నాం. ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి, కానీ ఉప్పు వేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తగ్గించడం చాలా కష్టం కదా. ఈలోపు మా పిల్లకాయలు వచ్చేసి లాలీపాపులు తింటూ ఆడుతున్నారనమాట. అన్నయ్య వాళ్ళ బాబు మా యశు ఇద్దరు మేము పచ్చడి కలుపుతుంటే దాని చుట్టూనే ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని తిరిగి అలాగా మేమైతే ఇంకా పచ్చడి అంతా కలిపేసి నాకు ఇవ్వడానికి అమ్మ వచ్చేసి ఒక డబ్బాలోకి తీసింది. మిగిలింది అమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళకి అలా ఇస్తుంది అనమాట. ఇంక నాకైతే ఎప్పుడు ఉప్పు చూద్దామా అని నోరు ఊరిపోతుంది. అలాగే అమ్మ ఉప్పు చూడమంది. మొత్తం ఉప్పు అది సరిపోయింది, ఇంకేమీ యాడ్ చేయలేదన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడుతుంది అమ్మ వచ్చేసి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.